ఏపీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలను రద్దు చేయాలనే ప్రతిపాదనలను బోర్డు ఉపసంహరించుకుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షల్ని రద్దు చేయాలనే యోచనతో ఇటీవల సూచనలు, సలహాలను ఇంటర్ బోర్డు ఆహ్వానించింది. పరీక్షల రద్దు నిర్ణయాన్ని అంతా వ్యతిరేకించడంతో యథాతథంగా పరీక్షల నిర్వహణ జరపనున్నారు. ఏపీలో intermediate మొదటి ఏడాది పరీక్షలను రద్దు చేయాలనే ఆలోచనను ఇంటర్ బోర్డు ఉపసంహరించుకుంది. ఇంటర్ మొదటి ఏడాదిలో పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇంటర్ బోర్డుకు వచ్చిన సూచనలు, సలహాలతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. intermediate విద్యలో సంస్కరణల కోసం కొద్ది వారాల క్రితం బోర్డు పలు ప్రతిపాదనలు చేసింది. దీనిపై తల్లిదండ్రులు, విద్యార్థులు, అధ్యాపకులు, కాలేజీలు, మేధావుల నుంచి సలహాలు, సూచనల్ని స్వీకరించారు. బోర్డు ప్రతిపాదించిన సంస్కరణలపై పబ్లిక్ నుంచి వచ్చిన సూచనలు, సలహాలకు అనుగుణంగా వచ్చే ఏడాది నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేయడంతో పాటు పరీక్షల నిర్వహణ, అంతర్గత మార్కుల విధానంలో మార్పులకు శ్రీకారం చుడుతూ పలు ప్రతిపాదనలను ఇటీవల intermediate విద్యామండలి ప్రకటించింది. ఈ ప్రతిపాదనలపై జనవరి ఇరవై ఆరు వరకు సలహాలు, సూచనలు స్వీకరించింది. ఇంటర్ విద్యపై విద్యారంగంలో ఉన్న వారి సూచనలు, సలహాల మేరకు intermediate ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు యథాతథంగా నిర్వహించాలని నిర్ణయించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో పరీక్షలు నిర్వహించకపోతే విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టరని, వారిలో అభ్యసన సామర్థ్యాలు తగ్గిపోయాయని, ఇది మొత్తం ఇంటర్ విద్యపై ప్రభావం చూపుతుందని, ప్రభుత్వ కళాశాలల్లో విద్యార్థులు ఎక్కువ నష్టపోతారని పలు సూచనలు వచ్చాయి. ఫస్ట్ ఇయర్లో అంతర్గత మార్కుల విధానం అమలు చేస్తే అది కార్పొరేట్, ప్రైవేట్ కాలేజీలకు లబ్ధి చేకూరుస్తుందని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మెజార్టీ అభిప్రాయాలు పరీక్షల నిర్వహణకే అనుకూలంగా రావడంతో ఎన్సీఈఆర్టీ సిలబస్ అమలు చేస్తూ ప్రభుత్వం ఉన్న విధానంలోనే intermediate first year, second year విద్యార్థులకు కామన్ పరీక్షలు నిర్వహిస్తారు. ఏపీలో ఇంటర్ పరీక్షల్లో గణితంలో రెండు పరీక్షలకు హాజరు కావాల్సి వస్తోంది. ఇది విద్యార్థుల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. ఇతర రాష్ట్రాల్లో ఒకటే పేపర్ ఉంటోందని, ఇకపై మ్యాథ్స్లో ఏ, బి పేపర్లు ఉండవు, రెండింటినీ కలిపి ఒకే పేపర్గా ఇవ్వాలని నిర్ణయించారు. బాటనీ, జువాలజీలను కలిపి జీవశాస్త్రంగా ఒకే పేపర్ అమలు చేస్తారు. ప్రస్తుతం ఉన్న రెండు భాషా సబ్జెక్టుల్లో ఇంగ్లీష్ తప్పనిసరిగా ఉంటుంది. మరో భాష సబ్జెక్టు స్థానంలో విద్యార్థులు ఆప్షనల్ సబ్జెక్టును ఎంపిక చేసుకోవచ్చు. ఈ నిర్ణయాలపై intermediate బోర్డు తుది నిర్ణయం వెలువరించాల్సి ఉంది. intermediate ఫస్ట్ ఇయర్ పరీక్షల్ని తొలగిస్తే మొదటి ఏడాది సిలబస్లో కీలక అంశాలపై పట్టు సాధించడంతో పాటు వాటి ఆధారంగా రెండో ఏడాది సబ్జెక్టులపై పట్టు సాధించడంతో పాటు నీట్, జేఈఈ పరీక్షల్లో విజయం సాధించడానికి వీలవుతుందని ఇంటర్ బోర్డు భావిస్తోంది. సైన్స్ గ్రూపుల్లో ఉమ్మడి ఏపీలో చివరిసారి సిలబస్ సవరణలు జరిగాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ సిలబస్ రెండు వేల పన్నెండు పదమూడు, సెకండ్ ఇయర్ రెండు వేల పదమూడు పద్నాలుగులో మార్చారు. ఆర్ట్ సిలబస్ రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య కాలంలో మార్చారు. లాంగ్వేజ్ సిలబస్ను రెండు వేల పద్దెనిమిది ఇరవై మధ్య సవరించారు.
దీనిపై విద్యారంగ నిపుణులతో ఏర్పాటు చేసిన కమిటీలతో అధ్యయనం చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఇంటర్ విద్యలో ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలను ప్రవేశపెట్టాలని ఇంటర్ బోర్డు భావిస్తోంది. కొత్త ముసాయిదా ప్రకారం ఇంటర్ పరీక్షల విధానంలో కూడా సమూల మార్పులు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి చేపట్టే సంస్కరణల్లో ఇంటర్ పరీక్షల్ని ఐదు వందల మార్కులకు నిర్వహిస్తారు. ఆర్ట్స్, సైన్స్ గ్రూపుల్లో పరీక్షల్ని ఐదు వందల మార్కులకు పరిమితం చేస్తారు. ఆర్ట్స్ సబ్జెక్టుల్లో సివిక్స్, కామర్స్, హిస్టరీ, ఎకానమిక్ వంటి సబ్జెక్టుల్లో వంద మార్కులకు, ఎనభై మార్కులకు థియరీ పరీక్షలు నిర్వహిస్తారు. ప్రాజెక్టు వర్క్, పరిశోధన కార్యక్రమాలకు మరో ఇరవై మార్కులు కేటాయిస్తారు. ప్రతి కోర్సుకు గరిష్టంగా ఐదు వందల మార్కులకు పరీక్షలు జరుగుతాయి. ఎంపీసీ గ్రూపులో మూడు వందల ఎనభై మార్కులకు థియరీ పరీక్షలు, నూట ఇరవై మార్కులకు ఇంటర్నల్ ప్రాక్టికల్ పరీక్షలకు కేటాయిస్తారు. ఎంపీసీ గ్రూప్లో ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, ఎంచుకున్న భాషకు ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, గణితం, జీవశాస్త్రంకు ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, భౌతిక శాస్త్రానికి డెబ్బై ప్లస్ ముప్పై, రసాయన శాస్త్రానికి డెబ్బై ప్లస్ ముప్పై మార్కులు కేటాయిస్తారు. ప్రతి సబ్జెక్టులో ఇంటర్నల్ ప్రాక్టికల్ తప్పనిసరి చేశారు. మొత్తం పరీక్షల్లో థియరీకి ఎంపీసీలో మూడు వందల ఎనభై ప్లస్ నూట ఇరవై సాధించాలి. బైపీసీ గ్రూప్లో మూడు వందల డెబ్బై మార్కులను థియరీ పరీక్షలకు, నూట ముప్పై మార్కులను ఇంటర్నల్ ప్రాక్టికల్ పరీక్షలకు కేటాయిస్తారు. బైపీసీ గ్రూప్లో ఇంగ్లీష్కు ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, ఎంచుకున్న భాషకు ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, గణితం, జీవశాస్త్రంకు ఎనభై ప్లస్ ఇరవై మార్కులు, భౌతిక శాస్త్రానికి డెబ్బై ప్లస్ ముప్పై, రసాయన శాస్త్రానికి డెబ్బై ప్లస్ ముప్పై మార్కులు కేటాయిస్తారు. ప్రతి సబ్జెక్టులో ఇంటర్నల్ ప్రాక్టికల్ తప్పనిసరి చేశారు. ఇంటర్ బోర్డు పరీక్షల్లో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు, ఖాళీలను పూరించడం, ఏకపద సమాధానాలు వంటి వాటికి మార్కుల్ని ప్రతిపాదించారు. వ్యాసరూప ప్రశ్నలకు ఎనిమిది మార్కులకు బదులు ఐదు లేదా ఆరు మార్కులు కేటాయించాలని భావిస్తున్నారు.